అవినాష్ రెడ్డి, నేను పోయిన నెల ఈ నెల 4వ తేదీ 8వ తేదీ నాడు, ఈ నెల 4వ తేదీ 8వ తేదీ నాడు విజయవాడ బీజేపీ ఆఫీస్లో కామెంట్ చేశాను. మా అభివృద్ధిని ఆపేది లేదు, మీరు కేసుల్లో ఇరుక్కోకుండా తప్పించుకోలేరు అని చెప్తే నా మీద దాడి చేసినారు ప్రత్యక్షంగా. దానికి ఒక నేను సవాలు విసిరినా, ఎక్కడికైనా వస్తానని. దానికి అవినాష్ రెడ్డి కౌంటర్ చెప్పినాడు. ఆదినారాయణ రెడ్డో సోది నారాయణ రెడ్డో ఏదో ప్లస్ స్వయం ఎక్కువైందని మాట్లాడినాడు. ఎస్, ఆదినారాయణ రెడ్డి సోది నారాయణ రెడ్డి కాదు, సూది నారాయణ రెడ్డి కాబోతున్నాడు. మీకు ప్రత్యేకంగా గుచ్చుతా చెక్కుతా. నేను పులివెందుల పులులు అనేది ఈ వైఎస్ఆర్ల గురించి చెప్పినాం. మా భూపేష్ రెడ్డి చేతిలో ఈ జమ్మలమడుగులో నిన్న జరిగిన 2024 ఎలక్షన్లో 6,000 ఓట్లతో ఓడిపోయినాడు. వాళ్ళ వలన మేము గెలిచింటే వాళ్ళనే ఓడించినాం. దీనికి ఏం చెప్తా అంటే సమాధానం, వాళ్ళ పార్టీ తరపున సుధీర్రెడ్డిని ఓడించిన 18,000 ఓట్లతో, దానికి ఏం చెప్తారు సమాధానం? ఈ కేసు నుంచి ఎట బయటపడతారో చెప్పాలా? అవినాష్, నీకు చెప్తున్నాం, నువ్వు వినాశనం, విధ్వంసం, విషం, మీ బతుకంతా గుండెపోటుతోనే బతారు. మీరు ఇది తెలుసుకోండి. పులివెందుల వాళ్ళు సున్నితులు, నేను అక్కడే మ్యారేజ్ చేసుకున్నా. వాళ్ళను మభ్యపెట్టి మోసం చేస్తారు. మీరు చీనీలో దోపిడీ, మీరు అరటిలో దోపిడీ, పాడా పనుసు దోపిడీ, మీకు ధనదాహం. మీరు 400 కేజీలు భారతీయ బంగారు కొనేది వాస్తవం. ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి మీ దగ్గర. మీరు డబ్బు కోసమే రాజకీయాలు, మీరు నాశనం చేసేదానికే రాజకీయాలకు వచ్చినాం. మీకు చెక్కు పెట్టడానికే మేము ఉన్నాం. రైట్.